The most young and youth dynamic లీడర్గా 31 years ఎవరండి ఆయన? చార్లీ కిర్క్ అనేటువంటి ఆయన చాలా అద్భుతమైన డిబేట్లు చేస్తా ఎంతో జ్ఞానవంతులైనటువంటి స్టూడెంట్స్ మధ్య, పెద్ద పెద్ద లెక్చరర్స్ మధ్య, మేధావుల మధ్య దేవుని రాజ్య సువార్త గురించి, అమెరికా దేశం యొక్క గొప్పతనం ఏంటి, అమెరికా పౌరులు ఎలా ఉండాలి, అసభ్యంగా అశ్లీలమైన కార్యాలు చేస్తా ఏంటి అసలు మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన అమెరికా దేని మీద ఆధారపడింది, ఏంటి ఇలాగా మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవడం నిషిద్ధం, చేయకూడదు, అలాగా ఆడవాళ్ళకు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోకూడదు, ఇదిగో అబార్షన్లు విపరీతంగా అబార్షన్స్ జరిగిపోతున్నాయి, చేయబాకండి, పసికందుల్ని చంపొద్దు, దేవుడు ఇచ్చినటువంటి బిడ్డల్ని మీరు ముక్కు పచ్చలా రాకుండానే బయట చంపేస్తున్నారు, అశ్లీలమైన కార్యాలు, ఏమండి పురుషుడు పురుషుడు పెళ్లి చేసుకోవడం, ఏమండి ఇలాగ రకరకాలైనటువంటి, నచ్చితే అమ్మాయితో ఎంతకాలమైనా ఉండొచ్చు, నచ్చకపోతే ఆమెను విడాకులు ఇచ్చి వదిలిచ్చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ విరుద్ధం, చేయకూడదు, తప్పు, బైబిల్ మనకు అది చెప్పట్లా. ఏంటి సాంప్రదాయాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు ఇలా చేస్తున్నారని చాలా అద్భుతంగా వాక్యానుసారంగా గొప్పగా వాడబడుతున్నాడు. 21 సంవత్సరాల స్టూడెంట్ ఏం చేశాడు? రివాల్వర్తో పెద్ద సభ, పెద్ద కాలేజీ ప్రాంగణంలో వేల మంది ఉన్నారు, కానీ వీడు రహస్యంగా ఒక చోటుండి మాట్లాడుతున్నటువంటి చార్లీ కిర్క్ని ఏం చేశాడు? తోటాతో పీకలో కాల్చాడు. అక్కడికక్కడే రక్తం కారి ప్రాణం విడిచాడు. ఏమండి జాగ్రత్త, ఇవాళ సత్యం చెబుతుంటే ఏమొస్తున్నారు? చాలామంది గొంతు కొయ్యాలని, కాల్చేయాలని చూస్తున్నారు. ఎన్ని గొంతులు మూసినా సత్యం ఎప్పుడు కూడా ఆగదు, సత్యం ఎప్పుడు కూడా ప్రజ్వరిల్లుతుంది. ఆమేన్. నీతిమంతుణ్ణి ఎంతగా మనము తొక్కాలని చూసినా ఫుట్బాల్ ఎంత తొక్కితే అంత ఫుట్బాల్ పైకి ఎగిరిద్ది. దేవుని రాజ్య సువార్త ఎంత అణిచివేయాలనుకుంటే దేవుని రాజ్య సువార్త అంతగా ప్రజ్వరిల్లిద్ది. ఆమేన్. ఒక్క చార్లీ కిర్క్ చనిపోతే వందల వేల మంది లెగుస్తారు. మనకిక్కడ ప్రవీణ్ పగడాల గారు చనిపోయాడు, అయిపోతారా? వేల మంది ప్రవీణ్ పగడాల గారిని లేపుతాడు. ఆమేన్. దేవుని రాజ్య సువార్త ఆగదు.